లోక్సభ ఎన్నికల ఫలితాలలో నిజామాబాద్ పార్లమెంట్లో రెండవసారి ఒక లక్ష పదమూడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్ల భారీ మెజార్టీతో ధర్మపురి అరవింద్ గెలిచిన సందర్భంగా జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణ అధ్యక్షుడు బొడ్ల రమేష్ ఆధ్వర్యంలో పాత బస్టాండ్లో పటాకులు పేల్చి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. బొడ్ల రమేష్, డోనికెల నవీన్ మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోడీ మూడోసారి అధికారం చేపట్టబోతున్న సందర్భంగా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. నిజామాబాద్ పార్లమెంటు ఎన్నికలలో కోరుట్ల నియోజకవర్గంలో మెజార్టీ రావడం జరిగింది. అందులో మెట్పల్లి పట్టణంలో ఏడు వేల పైచిలుకు మెజార్టీ రావడం ఎంతో సంతోషాన్ని కలిగించిందని, ఈ మెజార్టీ ఇచ్చిన మెట్పల్లి పట్టణ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ మెజార్టీ రావడానికి కృషి చేసిన బూత్ అధ్యక్షులకు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలకు, కౌన్సిలర్లకు, పట్టణ, జిల్లా, రాష్ట్ర అధికారులకు, సీనియర్ నాయకులకు, వివిధ మోర్చాల నాయకులు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.
భారతీయ జనతా, భారతీయ జనతా.
ఇటు చూడమ్మా.